ఈ ఐదు రాసుల వారు సంభోగ ప్రియులు. బెడ్రూమ్లో చెలరేగిపోతారు. తులారాశి. తులారాశి వారు సంభోగం విషయంలో స్వార్థంగా ఆలోచించలేరు. తమ భాగస్వామి ఫీలింగ్స్ను కూడా గౌరవిస్తారు. ఆ పనిని బాగా ఆస్వాదించాలి అంటే ఎదుటి వ్యక్తి తమను మానసికంగా, శారీరకంగా ఉత్తేజపరచాలని భావిస్తారు. అయితే తులారాశి వారు ఆ పనిలో ముందుగా మాత్రం చొరవ చూపరు. తమ భాగస్వామే తమ కలయికను ఆస్వాదించేలా చేయాలని కోరుకుంటారు. కుంభరాశి. కుంభరాశి వారిలో ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా సరదాగా ఉంటారు. అయితే ఈ రాశి వారు ఆ కార్యం కన్నా ప్రేమనే కోరుకుంటారు. శారీరక కలయిక కన్నా మనసుకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. భాగస్వామితో ప్రేమగా ఉండేందుకు ఇష్టపడతారు. I love you, I miss you లాంటి పదాలను ఎక్కువగా కోరుకుంటారు. మకర రాశి. మకర రాశి వారికి ఆ పని పట్ల ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. భాగస్వామితో ఆ కార్యంలో మునిగి తేలేందుకు తహతహలాడుతుంటారు. భాగస్వామిని బాగా సంతోష పెడతారు. వీరు ఎవరితో బంధం పెట్టుకున్నా అది శాశ్వతంగా నిలబడాలని కోరుకుంటారు. ఇందుకోసం ఎదుటివారి గురించి బాగా తెలుసుకుంటారు. ఆ తర్వాతే ముందడుగు వేస్తారు. వృషభ రాశి. వృషభ రాశి వారు సహనశీలులు. ఆ విషయంలో ఎక్కువగా సంతోషాన్ని కోరుకుంటారు. అన్ని సమయాల్లో ప్రయోగాలు చేయడానికి ఇష్టపడరు. అయితే తమ మధురమైన సమయాన్ని జీవితంలో ఎక్కువగా ఆనందించాలని భావిస్తుంటారు. హడావిడిగా ఆ పని చేయడం అస్సలు నచ్చదు. ఆ క్షణాలను పూర్తిగా ఆస్వాదిస్తూ ఆ పనిలో మునిగి తేలుతారు. సింహరాశి. సింహరాశి వారు ఉత్సాహవంతులు. అందరూ కావాలనుకుంటారు. ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఆ విషయంలో తమ భాగస్వామిపై ఆధిపత్యం మాత్రం చూపించరు. అవతలి వారి ఫీలింగ్స్ను గౌరవిస్తారు. పడక గదికి సంబంధించి ఎవరైనా సలహాలు ఇస్తే అస్సలు నచ్చదు. అహం దెబ్బతింటుంది. వీరు చేయాలనుకున్నదే చేస్తారు.